మీ పేరు?
Renuka.
Renuka గారు, బిగ్ బాస్ చూస్తున్నారా?
ఎస్.
ఎలా ఉంది?
Yeah, it's okay.
బాగుందా? అంటే ఏ సీజన్ బాగుంది?
First season, second season.
First season, second season. Okay, ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది?
ఈ సీజన్ ఓకే,
ఓకే, అంటే ఆ రెండు సీజన్ కన్నా బెటర్గా ఉందా, యావరేజ్గా ఉందా?
యావరేజ్.
యావరేజ్. ఎందుకు యావరేజ్ ఉంది అంటే నార్మల్గా కంటెస్టెంట్స్ బాగాలేరానా?
లేదు అంటే లాస్ట్ టైం బిగ్ బాస్లలో కొంచెం అంటే ఫ్రెండ్షిప్ కానీ రిలేషన్షిప్స్ కానీ ఓకే బెటర్స్ ట్రూగా ఉండేవి.
ఓకే,
ఈ ఇందిట్లో అంతేం లేదు, ఓన్లీ ఎవరికి వాళ్ళుగా యూనిక్గా
అంటే ఎక్కువ గొడవలు, ఎప్పుడు పంచాయతీలు ఇలాంటివి జరుగుతున్నాయి అంట.
ఇలాంటివి జరుగుతున్నాయి. ఫుడ్ కోసం వీటి కోసమే గొడవలు అవుతా ఉన్నాయి.
సో అంటే నార్మల్గా జనాలు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేదు అంటున్నారా?
ఎస్, అంటే టైం పాస్ కోసం చూస్తూ ఉంటారు.
సో ఇంట్రెస్టింగ్ అనేది చూడట్లేదు.
ఎస్.
ఓకే, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నారు?
Revanth and I help the Faima.
Faima.
Yes.
Super. Revanth and Faima వాళ్ళ గేమ్స్ ఎలా ఉన్నాయి?
Revanth is the strong contest and Faima is the తన బ్యాక్గ్రౌండ్ చూస్తే కొంచెం పూర్ కదా, so that's why I'm helping her.
Okay okay, super. So తనను టాప్ 6, 5 వరకు ఉంచొచ్చా?
ఎస్, ఉంచొచ్చు. And Keerthi also better.
Okay, Keerthi. Okay, Sri Satya.
Sri Satya I don't okay, she is the better but she కన్నింగ్గా play చేస్తుంది.
Okay, Srihan ఎలా ఉంది? Srihan game.
Srihani is the better.
Okay, మీకు తెలిసినంత వరకు టాప్ 5 వరకు ఎవరెవరు ఉండొచ్చు?
Okay. Revanth and Faima, Raj, Inaya.
Yes, Inaya.
Inaya is the good. తను ఏంటంటే ఏదున్నా అది మాట్లాడేస్తుంది, straight forward.
Okay, super. Inaya and సూర్యది కొంచెం లవ్ ట్రాక్ స్టార్ట్ అవుతుంది అని అనుకునే లోపు సూర్య బయటకు వచ్చేసాడు. సో నిజమేనా?
I don't know,
Okay, so groups meetings ఏమైనా ఉన్నాయి అందులో?
ఇన్ కేస్ ఉండొచ్చు, but I don't know.
ఉండొచ్చు మీరు చూసినంత వరకు.
Yes.
Okay, ఫైనల్గా అయితే రేవంత్కి మీ సపోర్ట్ అండ్ ఫైమాకి సపోర్ట్, ఆల్ the best చెప్పేసేయండి.
రాజు కూడా చాలా బాగా.
Raju and next Adireddy.
Adireddy is the అంటే ఆయన థింకింగ్ పవర్ చాలా బాగుంటుంది.
Okay, super.
మంచిగా బాగా థాట్, ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని మంచిగా సాల్వ్ చేసి మాట్లాడతారు. ఏది ఉన్నా కూడా మంచిగా చెప్పేస్తారు. ఇంకోటి వచ్చేసి అందరితో మంచిగా ఉంటాడు,
Okay, super. So తను కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
గీతు వెళ్ళిపోయినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు?
గీతు అబ్బా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తుంది అనేసి, తను కూడా ఉంటుంది అనుకున్నాం.
ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే తను చాలా కాన్ఫిడెంట్గా వచ్చేటప్పుడు చెప్పింది కదా, టాప్ 5 వరకు నేను ఉంటా, సో ఎలా అయినా పర్లేదు నేను గేమ్ ఆడతాను అనుకున్నారు. కానీ మధ్యలోనే వెళ్ళిపోయేసరికి మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే కొంచెం అసలు తను వెళ్తుంది అనుకోలేదు, ఎందుకంటే తను బాగా అంటే తను మైండ్ గేమ్ ఆడేది, కాకపోతే ఫిజికల్గా ఆడకపోయేది. సో that's why ఆమెని ఎలిమినేట్ చేశారనేసి అనుకుంటున్నా.
ఓకే, సిల్లీగా అనిపించిన నామినేషన్ టైంలో వాళ్ళ రీజన్స్ అన్ని?
యా, సిల్లీగా అనిపించే ఫుడ్ కోసం, గుడ్డు కోసం.
<laughs> Okay, nice. Food కోసం గుడ్డు కోసం అని చెప్పి సిలి సిలి రీజన్స్ నామినేషన్ చేసుకొని కంటెస్టెంట్స్ని ఒక్కొక్కరిని బయటికి పంపించేస్తారు, అంతేనా?
Yes.
Okay, super. So all the best చెప్పండి టీం మొత్తానికి.
All the best team Revanth and Faima Raj.
పేరు?
పూజ.
పూజ, బిగ్ బాస్ చూస్తున్నావా?
హ్మ్.
ఎలా ఉంది గేమ్?
బావుంది.
ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
ఓకే, నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
శ్రీ సత్య.
శ్రీ సత్య. ఓకే, శ్రీ సత్య గేమ్ ఎలా ఉంది?
సూపర్.
అంతమందిలో రేవంత్ గేమ్ బాగుందా, శ్రీ సత్య గేమ్ బాగుందా, శ్రీహాన్ గేమ్ బాగుందా, ఫైమా గేమ్ బాగుందా?
నాకైతే శ్రీ సత్యని నచ్చింది.
ఎందుకు అంటే ఫేక్ ఆడుతుందా, జెన్యున్ ఆడుతుందా?
జెన్యూనే ఆడుతుంది.
జెన్యున్ ఆడుతుందా?
ఆ!
సో టాప్ 5 వరకు ఉంటుందా?
ఉండే ఛాన్స్ ఉంది.
ఉండే ఛాన్స్ ఉంది. సో అంటే డౌట్ఫుల్గానేనా, క్లారిటీగానా?
కొంచెం డౌటే.
కొంచెం డౌటేనా?
ఆ!
ఎందుకలా?
ఏమో.
అంటే నువ్వు ఓట్లయితే వేస్తున్నావు కదా, మరి ఉండొచ్చు కదా.
ఆ! ఉండొచ్చు. కానీ అప్పటి వరకి తెలీదు గదా!
ఓకే, బాయ్స్లో ఎవరి గేమ్ బాగుంది?
శ్రీహాన్.
శ్రీహాన్ గేమ్ ఎలా ఉంది? శ్రీహాన్ గేమ్ బాగుందా?
హ్మ్.
నామినేషన్ టైంలో సిల్లి సిల్లిగా రీజన్స్ చెప్పుకుంటూ నామినేట్ చేసుకుంటున్నారు అని అంటున్నారు, నిజమేనా?
అవును.
ఏదో ఒకటి చెప్పవా?
తెలవదు.
గుర్తులేదా? ఓకే, పర్లేదు. టాప్ 5లో ఎవరెవరు ఉంటారు?
శ్రీ సత్య ఇంకా శ్రీహాన్, ఫైమా.
హాయ్ తమ్ముడు, నీ పేరు?
హాయ్ చరణ్.
చరణ్. బిగ్ బాస్ చూస్తున్నావా చరణ్? ఎలా ఉంది?
చాలా మంచిగా
ఎవరు నీ ఫేవరెట్ ఎవరు?
Revanth.
Wow Revanth, wow super nice కదా. రేవంత్ అన్న గేమ్ ఎలా ఆడుతున్నాడు?
గేమ్ చాలా పవర్ పెట్టి ఆడతాడు.
అమ్మ చాలా పవర్ పెట్టి ఆడుతున్నాడంట. అంటే ఎలా కోపంగానా, మొత్తం ఇక కట్టలు తెంపుకునే రేంజ్లనా, ఎలా?
కోపంగానే.
కోపంగా కోపంగా. సో నీకు నచ్చిందా రేవంత్ అన్న గేమ్? ఇంకెవరు ఇష్టం అందులో?
నేను ఆయననే గెలుస్తాడు అనుకుంటున్నా.
ఆయననే గెలుస్తాడు అనుకుంటున్నాను. ఇంకెవరి గేమ్ బాగుంది?
అంతే, ఆయన ఒకటే.
అంతేనా? నీ పేరు?
శివ.
శివ. హే, నా పేరు శివ, సేమ్ పించ్ మన ఇద్దరం. శివ, బిగ్ బాస్ చూస్తున్నావా?
చూస్తున్నా.
ఎవరి ఇష్టం నాన్న?
నాకు రేవంత్ అని ఇష్టం.
వా, మొత్తం రేవంత్ అన్న పెద్దోళ్ళకు, చిన్నోళ్ళకు, నడిపోళ్ళకు, అంతకన్నా చిన్నోళ్ళకు అందరికీ ఇష్టమే అవుతుండు. ఈ తమ్ముడు కూడా ఇష్టమేనంట. రేవంత్ అన్న గేమ్ ఎట్లుంది?
ఇక మంచిగా ఉంటుంది, రైట్ ఇట్లా మంచిగా చేస్తాడు. నాకు రోజు మంచిగానే ఉంటాయి.
ఫైటింగ్లు ఎట్లుంటాయి?
రోజు ఆయనవే ఇస్తాను నేను ఫోన్లో ఇట్లా అన్నీ.
ఓ ఓకే ఓకే ఓకే, సూపర్. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఇష్టమా?
ఎవ్వలేరు, రేవంత్ అని ఒక్కడే.
రేవంత్ అన్న ఒకడే. టాప్ 5 దాకా వస్తాడా?
ఏమో చూడాలి ఇప్పుడు.
ఓట్లు ఎత్తున్నావా?
వేస్తా.
ఎంతమందితో ఓట్లు వేపిస్తున్నావు రోజు?
అమ్మ గల్లీలో తెలిసిన వాళ్ళకి అందరికి చెప్తా.
వాళ్ళ పేర్లు?
ఈ అన్న వాళ్ళ తమ్ముడు ఇట్లా.
ఇంకా నీ ఫ్రెండ్స్?
నా ఫ్రెండ్స్ గలీలో అవ్వలేరు, ఈ అన్ననే కానీ చెప్తా.
మీ ఇంట్లో వాళ్ళు ఎంతమంది చెప్పి ఓట్లు వేపిస్తున్నావు?
నా ఇంట్లో 10 మెంబర్స్ ఉంటారు, 10 మెంబర్స్ తోటి ఓటు వేపిస్తా.
అమ్మా, 10 మెంబర్స్ ఓట్లు వేపిస్తారంట. మొత్తం ఇంకా మీ ఫ్యామిలీ మొత్తం డైహార్డ్ ఫ్యాన్సేనా?
మొత్తం రేవంత్ అన్న ఫ్యాన్సే.
నువ్వు
నేను బి రేవంత్ అన్న ఫ్యాన్.
రేపు పొద్దున్న రేవంత్ అన్న గెలిచి బయటకు వచ్చినాక నీ పేరు అడిగితే నువ్వు చెప్తావా?
చెప్తా.
నేను కలువంటే పోయి కలుస్తావా?
కలుస్తా.
కలుస్తావా? నీకు పార్టీ ఇస్తే తీసుకుంటావా?
పోను పార్టీకి. పార్టీ పోను.
ఎందుకు?
రోజంతా తిరిగి పార్టీలకి ఇట్లా పోను నేను.
ఓకే, ఒకవేళ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నార్మల్గా మీ గల్లీకి వచ్చిండు, మీ ఇంటి ముంగడికి వచ్చి నిలబడ్డాడు అనుకో, అప్పుడు నువ్వేం చేస్తావు?
మంచిగా పోతా, ఫోటో దిగుతా, ఆయన అంతనా ఆయన పలకరిస్తా, జరసేపు మాట్లాడతా, ఇంట్లోకి వెళ్ళిపోతా.
ఇంట్లోకి వెళ్ళిపోతా. అన్న అటు నుంచి అటే పంపిస్తావా?
కాదు, అన్న నాడదాకా దింపేసి పోతా.
ఆడదాకా దింపేసి చేతిలో 200 రూపాయలు చేతిలో పెట్టి ఖర్చులకు పంపిస్తావు, అంతేనా? చూసినావా ఎంత ఎంత మంచోడు తమ్ముడు. సో మొత్తానికి అయితే రేవంత్ అన్నకు డైహార్డ్ ఫ్యాన్ తమ్ముడు, తమ్ముని సపోర్ట్ చాలా ఉంది రేవంత్ అన్నకి. సో ఫైనల్గా రేవంత్ అన్న గెలిస్తే చూద్దామని వెయిట్ చేస్తున్నాడు వీళ్ళ గల్లీ వాళ్ళు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఆల్ the best చెప్పు రేవంత్ అన్నకి.
ఆల్ the best Revanth అన్న.
ఓకే అన్న, thank you so much. Thank you. Hi madam.
Hi.
మీ పేరు?
సరిత.
సరిత గారు, బిగ్ బాస్ చూస్తున్నారా?
చూస్తాను.
ఎలా ఉంది?
బాగుంది.
ఏ సీజన్ బాగుంది?
నాకు ఫోర్త్ సీజన్ అంటే ఇష్టం.
ఈ సీజన్ బాగాలేదా?
బాగుంది కానీ అదంటే ఇష్టం.
ఓకే, అంటే ఈ సీజన్ బాగుండకపోవడానికి కారణం ఏంటి?
అలా ఏం లేదు, ఎక్కువ మంది తెలిసిన వాళ్ళు తక్కువ.
తెలిసిన వాళ్ళు తక్కువ. బాగుంది, తెలిసిన వాళ్ళు తక్కువ. ఓకే, కాకపోతే మీ favourite contestant?
Revanth.
Revanth. Revanth game ఎలా ఆడుతున్నాడు?
బాగా ఆడతాడు.
బాగా ఆడుతున్నాడా, కోపంగా ఆడుతున్నాడా?
కోపం అనేది గేమ్ పైనే ఉంటుంది, అయిపోయిన తర్వాత అలా ఏం ఉండదు. తను కొంచెం చిన్నపిల్ల type behaviour.
Okay, Revanth caring పర్సనా, emotional పర్సనా, అగ్రెసివ్ పర్సనా?
ఎమోషనల్ పర్సన్, అందుకే అగ్రెసివ్ అవుతాడు.
ఓ, ఎమోషనల్ పర్సన్, అగ్రెసివ్. బాగుంది. ఇంకా అమ్మాయిలలో ఎవరు?
అమ్మాయిలలో అందరూ బాగానే ఆడతారు. కీర్తి.
గీతు వెళ్ళిపోదని ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు.
టాప్ 5 వరకు ఎక్స్పెక్ట్ చేశారా?
అవును.
మరి వెళ్ళిపోయిందిగా.
వెళ్ళిపోయింది. అంటే ఆమె గేమ్ బాగుంది, నచ్చలేదు కొందరికి, సో ఎలిమినేట్ అయిపోయింది.
బాగాలేదా? సో అంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంది అని అన్నారు, నిజమేనా?
అలా అనిపించుంటుంది కదా తన బిహేవియర్.
ఓకే, సో అందుకే వెళ్ళిపోయింది అంటారా? Okay boss. Hosting ఎవరిది బాగుంది? నాగార్జున గారిదా, ఎన్టీఆర్ గారిదా, నాని గారిదా?
అంటే మనం ఎక్కువ చూసింది నాగార్జున్దే, సో ఆయనదే బాగా నచ్చింది.
ఆయనదే బాగుంది. Okay, super. So ఫైనల్గా అమ్మాయిలకైతే ఎవరికి సపోర్ట్ లేదు, రేవంత్కి మాత్రమే సపోర్ట్.
తనే విన్నర్ అని నా ఫీలింగ్.
టాప్ 5 దాకా రావచ్చా? ఎవరెవరు ఉంటారు
రేవంత్, శ్రీహాన్, ఆదిరెడ్డి, శ్రీ సత్య,
ఫైమా?
ఫైమా.
ఫైమా కామెడీ ఎలా ఉంది?
బాగుంది, ఈ మధ్య తగ్గిపోయింది.
ఓకే, బయట బాగా చేస్తుందా కామెడీ, లోపల బాగా చేస్తుందా?
బయట కామెడీ బాగుంది.